V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
ఇక్కడ ఒంటి మీద చొక్కా లేకుండా మత్తులో తూలుతూ చేతిలో రాడ్డు పట్టుకొని హల్చల్ చేస్తున్న ఈ యువకుడు ఆల్కహాల్ తాగాడు అనుకుంటున్నారా? అబ్బే కాదు కాదు. ఒక మెడికల్ షాప్లో ఇల్లీగల్గా అమ్ముతున్న ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ తీసుకొని ఇలా మత్తులో తేలియాడుతూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ నడి రోడ్డుపై హల్చల్ చేస్తున్నాడు. ఇలా చాలామంది యువకులు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారని స్థానికులు చెప్తున్నారు. ఇదంతా ఎక్కడా అని అనుకుంటున్నారా? తెనాలి మండలం అంగలకుదురు గ్రామంలో. ఆ గ్రామంలో యువకులనే టార్గెట్ చేసుకొని ఒక మెడికల్ షాప్ యజమాని చేస్తున్న ఇల్లీగల్ దందాతో రోడ్డు పైన ప్రజలు తిరగాలంటేనే బిక్కు బిక్కుమంటూ ఉండాల్సి వస్తుంది. రోడ్డుపై వెళ్లే వాహనాలను ఆపేస్తున్నారు. విచిత్ర ప్రవర్తనతో కత్తులు నూరుతున్నారు. రాడ్డు పట్టుకొని రోడ్ల మీద పరిగెత్తుతూ ఉంటే ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. చివరకు వారి కన్న తల్లిదండ్రులతో సైతం ఘర్షణకు దిగుతున్నారు. తల్లి తండ్రి అని కూడా చూడకుండా కొడుతున్నారంటూ బోరుమంటున్నారు. వీరిని ఇలా మత్తు బానిసలు చేసిన వారిని శిక్షించి మా పిల్లలను రక్షించండి అంటూ వేడుకుంటున్నారు. అంగలకుదురు గ్రామంలోని Harika medicals and general stores medical షాప్లో నిద్ర మాత్రలు, మత్తు ఇంజెక్షన్లు విక్రయిస్తూ యువకుల్ని మత్తులో ముంచేస్తున్నాడు యజమాని. అసలు ఈ షాపు యజమానే ఈ బిళ్ళలు, ఇంజెక్షన్లు విక్రయిస్తున్నాడు అని ఎలా కనిపెట్టారో తెలుసా? ఒక యువకుడు తండ్రి నాగుల మీర విలేకరులకు ఈ విధంగా చెప్పాడు. గత 4 నెలలుగా ఈ పిల్లల్లో విచిత్ర ప్రవర్తన ప్రారంభమైంది. దీనికి కారకులు ఎవరా అని ఆరా తీయగా గత రాత్రి తెలిసింది. పిల్లవాడు మత్తులో పడిపోతే ఏమైందా అని అడిగేందుకు ఈ మందుల షాపు యజమాని దగ్గరికే వెళ్ళాము. అంతలో ఆ పిల్లవాడు అసలు ఈ ట్యాబ్లెట్ అమ్మిందే ఇతనే అని చెప్పడంతో అసలు విషయం తేలిందని చెప్పాడు. ఆ మెడికల్ షాపు నిర్వాహకుడిని నిలదీస్తే షాపు వదిలి పారిపోయాడని వెల్లడించాడు. రాత్రి గ్రామంలోని జనమంతా పెద్ద సంఖ్యలో మెడికల్ షాపు చుట్టుముట్టారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే వారు వచ్చి తాళం వేసుకొని వెళ్ళారు. ఇలా మా పిల్లలను మత్తుకు బానిసలుగా మార్చి పిచ్చి పిచ్చిగా ప్రవర్తించేట్లు చేస్తున్న షాపు యజమానిపై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు.
నా పేరు నాగుల్ మీరా సార్.
ఇక్కడ ఈ మెడికల్ షాప్ దగ్గర గొడవ చేస్తున్నారు.
ఇక్కడ సార్, ఇక్కడ ఏం జరుగుతుందంటే మెడికల్ షాప్ ఆయన షీట్లు షీట్లు మత్తు బిళ్ళలు, ఇంజెక్షన్స్ అవన్నీ అమ్ముతున్నాడు. 3 నెలల నుంచి 4 నెలల నుంచి జరుగుతుంది ఇది. మేము ఎవరా ఎవరా అని మేము ఎదురు చూస్తూ ఉంటే ఇతనని తెలిసింది. రాత్రి అతన్ని పట్టుకోవటం జరిగింది. అతన్ని పట్టుకొని ఎందుకు అమ్ముతున్నావు పిల్లలకి, వాళ్ళు ఈ మత్తు బిళ్ళలు వేసుకొని వాళ్ళు రోడ్డు మీద బళ్ళు ఆపి వాళ్ళు విచాస్త్ర అసలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయటం, తల్లిదండ్రుల మీద కొడతాం, అసలు ఇళ్లల్లో ఏ పడితే పగల కొడతాం. ఆ మత్తు బిళ్ళలు మత్తులో ఏం చేస్తున్నారో అర్థమే కావట్లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు సార్. తల్లి తండ్రిని లేదు, బయట వాళ్ళని లేదు, ఎవరని లేదు, రోడ్ల మీద బళ్ళు ఆపటం ఇష్టం వచ్చినట్టు. ఆ ఇంజక్షన్లు ఏందో, ఆ బిళ్ళలు ఏందో, ఆ బిళ్ళల షీట్ కూడా ఎస్ఐ గారికి ఇచ్చాను నేను ఒకటి, వాళ్ళు కొనుక్కుంది. ఒకేసారి 10-10 షీట్లు సార్ వాళ్ళు అమ్ముతుంది. అసలు ఇలా చేస్తే ఏం సార్ అది?
ఇప్పుడు వాళ్ళు బిళ్ళలు వేసుకుంటేనే,
ఆ! మామూలుగా ఉంటే ఏం
ఒక్క నిమిషం
ఇక్కడ
మాట్లాడరు.
బిళ్ళలు వేసుకుంటే నాకు తెలిసి నిద్రపోతారు. మత్తు బిళ్ళలు వేసుకుంటే నిద్రపోతారు.
అది సరే సార్, మేమేం చేయాలి దానికి?
కానీ అతను ఇంజక్షన్లా లేకంటే అతను ఏమన్నా డ్రగ్స్ లాంటివి అమ్ముతున్నాడా లేకపోతే
ఆ బిళ్ళలంటే అది మత్తు బిళ్ళలు సార్, అవి మత్తు బిళ్ళలు. ఆయన గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తాడు ఆయన. ఇంకోటి ఏంటంటే లైసెన్స్ ఆయనది కాదు, వేరే వాళ్ళది లైసెన్స్ అది. ఇతను తీసుకొని ఇతను చేస్తున్నాడు అది. అసలు ఇలా చెయ్యొచ్చా? ఈ పిల్లలందరూ ఇలా పాడైపోతే ఏంది పరిస్థితి?
ఒక చుట్టాలు లేరు, ఒకళ్ళు ఇది లేదు.
ఎవ్వరూ లేరండి. మా మామయ్య ఆయన అడగండి, మొన్న నన్ను కొట్టాడు ఆ మత్తులో ఉండి.
హ్మ్.
కొడుకు కూడా ఉన్నాడా?
నా కొడుకు ఇంకా చాలామంది ఉన్నారండి పిల్లలు దానికి బానిస అయిన వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఇన్ని మెడికల్ షాపులు ఉన్నాయి, వాళ్ళు అమ్మట్లేదండి. ఇతను ఒక్కడే కొత్తగా పెట్టాడు. పెట్టి ఆయన 6 నెలలు 7 నెలలు అయింది సార్ అది. ఇతను ఒక్కడే అమ్ముతున్నాడు. ఇతన్ని పట్టుకుంటానికి కూడా మాకు 3-4 నెలలు పట్టిందండి. ఇతనే అని గ్యారంటీగా మేము నిలబెట్టి అడిగితే ఈయన పారిపోయాడు కొట్లో నుంచి.
ఇప్పుడు మీకు మీ పిల్లలు ఆ బిళ్ళలు వేసుకున్న తర్వాత ఎలా బిహేవ్ చేస్తున్నారు?
ఎలా ఏం సార్ రోడ్డు మీదకి వచ్చి బళ్ళు ఆపేయటం, ఈ బళ్ళు ఆపేయటం, మేము లేదు, తండ్రి లేడు, తల్లి లేడు, పెద్ద లేదు, చిన్న లేదు, అసలు ఏమీ లేదండి.
ఇక తరం మన లేదండి. తరం మన లేదు. వాళ్ళకి అర్థం అవ్వట్లా. 10 మంది వచ్చి కొట్టినా గాని వాళ్ళకి అర్థం అవ్వట్లా. ఆ!
ఇష్టం వచ్చినట్టు మత్తులో ఉంటున్నారు.
ఒక చుట్టాలు లేరు. ఒకళ్ళు ఇది లేదు.
కత్తులు పెట్టి నూరటం, రోడ్ల మీద కూర్చొని పొలుగులు పెట్టుకుని తీసుకెళ్తాం, అసలు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు సార్.
ఆ!
ఇదిగాక ఆ హై స్కూల్ ఉంది అది, ఆ సందులో, ఆ బజార్లోనే ఆ హై స్కూల్ కాడ ఆడపిల్లల్ని కదిలీయటం ఇవన్నీ సార్. అసలు వీళ్ళే అని కాదు, చాలామందికి అమ్ముతున్నాడు అతను. చాలా అసలు మరీ దారుణంగా ఉందండి. దీన్ని ఎట్టోకట్ట దీన్ని ఏదో ఒకటి చేయాలి సార్. ఈ మత్తు బిళ్ళలు, అవి మత్తు బిళ్ళల్లో కూడా 3 రకాలు ఉన్నాయండి. ఒకటి గులాబీ కలరు, ఒకటేమో పచ్చది, ఒకటేమో ఇంకో కలరు. మొత్తం 3 కలర్లు బిళ్ళలు ఉన్నాయి. ఆ బిళ్ళలు ఒకటి, తర్వాత ఇంతంత చిన్న చిన్న ఇంజక్షన్స్ ఉన్నాయి. ఈ సన్నగా ఉంటాయి ఇంజక్షన్స్. అవి ఎక్కించుకోవటం, వీళ్ళు తల్లి లేదు తండ్రి లేదు, రోడ్డు మీద జనాలు లేరు, చుట్టాలు లేదు, ఏమీ లేదు. రోడ్డు మీద బళ్ళు ఆపటం, ఇష్టం వచ్చినట్టు కొడతాం, కత్తులు తీసుకొని పరిగెత్తటం, మేము ఆపితే మమ్మల్ని కొడతాం, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇది ఒక సొల్యూషన్ ఒకటి. మళ్ళీ ఈ సొల్యూషన్ ఆ రైల్వే స్టేషన్ కాడ వాళ్ళు తాగుతారు చూడండి, అలాంటిది ఇది ఒకటి నేర్చుకున్నారు. మళ్ళీ ఇదొకటి, ఇవన్నీ కలిపి వాళ్ళు ఏం చేస్తున్నారు, మా పిల్లలు మరీ చెడిపోయారండి దీనివల్ల. ఆ ఆఫీసర్స్ ఎవరిలో కానీ కొద్దిగా దయచేసి ఈ పిల్లల్ని ఒక దారి చేసి, పనులకు వెళ్ళట్లేదు, పని లేదు పాటు లేదు, కమ్మగా పనికి వెళ్ళేవాళ్ళండి వీళ్ళు. దీనికి బానిసలయ్యి పని లేదు పాడు లేదు, ఇష్టం వచ్చినట్టు ఈ మత్తులో ఉండి ఏం చేస్తున్నా అర్థం కావట్లా. మా పిల్లల భవిష్యత్తు కొద్దిగా చూడండి సార్. బట్టలు లేకుండా తిరగటం, కత్తులు పట్టుకొని తిరగటం, వాళ్ళ దగ్గరికి మేము వెళ్తే మాకు ఎక్కడ కొడతారా అని చెప్పి మాకు భయం వేసి మేము అసలు వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళలేకపోతున్నాం అండి. వాళ్ళు తిరగబడి మమ్మల్ని కొడతాం. వీటన్నిటికీ కారణం ఆ మెడికల్ షాప్ అతను. ఆ మెడికల్ షాప్ అతను ఆ డ్రగ్స్, ఆ మెడిసిన్స్, ఆ ఇంజక్షన్స్ ఎందుకు అమ్ముతున్నాడో ఈ పిల్లలకి ఏమనేది అర్థం కావట్లేదు. ఆ మెడికల్ షాప్ అతని వల్ల మా పిల్లలు చెడిపోయి పనులు లేకుండా పని చేయకుండా మా మీద తిరగబడి మా రోడ్ల మీద, బజార్లో మా రోడ్డు మీద మొత్తం మెయిన్ రోడ్డులో దారిలో ట్రాఫిక్ మొత్తం ఆపేసి గోల గోల చేసి మా అసలు మాకు నిద్ర లేదు, తిండి లేదు. అసలు మేము ఏం చేయాలో మాకు అర్థం కాక మేము ఏం చేయాలని 3 నెలల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం. ఈ 3 నెలల్లో రాత్రి దొరికాడు అతను. దొరికి ఆయన్ని గట్టిగా నిలబెడితే నేను అమ్మాను కాదు నా తప్పు అయిపోయింది అన్నాడు. అసలు నువ్వు తప్పైంది పిల్లలకి ఎందుకు చేసావని చెప్పి నిలబెడితే పారిపోయాడు అతను. అది మాకు ఎలా తెలిసిందంటే అత్తని వాళ్ళల్లో ఒక పిల్లోడు ఆ మెడిసిన్ తీసుకున్నాడు సార్. తీసుకొని మత్తులో ఏం చేస్తున్నా అర్థం కాక వాడు పడిపోయాడు. ఎందుకు పడిపోయాడో మాకు అర్థం కాక అతన్ని తీసుకొని అదే మెడికల్ షాప్కి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అతను ఈ పిల్లోడు లెగిసి చెప్పాడు, నువ్వే కదా మెడిసిన్ ఇచ్చింది అని. అలాగా మాకేంటంటే మేము నిలబెట్టి అడిగాం, నువ్వు ఎందుకు ఇస్తున్నావు అతనికి, వాళ్ళ పిల్లలకి, మా పిల్లలు మొత్తానికి ఎందుకు ఇస్తున్నావు అని చెప్పి అడిగితే నిలబెడితే ఒప్పుకున్నాడు. ఒప్పుకొని మేము గట్టిగా నిలదీసేటప్పటికి పారిపోయాడు. అది సార్ జరిగింది. కొద్దిగా న్యాయం చేయండి సార్ మాకు, మా పిల్లలకి ఏదో రకంగా మా పిల్లలకి న్యాయం చేస్తే చాలా పుణ్యం ఉండిద్ది సార్. అది గవర్నమెంట్ కానీ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ కొద్దిగా న్యాయం చేస్తే బాగుండిద్దని మా పిల్లల భవిష్యత్తు కాపాడండి సార్. మా కంప్లైంట్ అంటే మేము మామూలుగా ఎస్ఐ గారికి చేశాను సార్. నేను నా ఫోన్తోనే నేను చేశాను. చేసి వాళ్ళకి తెలియపరిచాను. వాళ్ళు ఎస్ఐ గారు జీపే మామూలు ట్రైనింగ్ ఎస్ఐ గారు వచ్చారు జీప్ వేసుకొని. ఆయన వచ్చి ఆ షాప్ మొత్తం మూసేసి ఆ తాళాలు వేసుకొని తీసుకొని వెళ్ళి నన్ను రమ్మన్నారు సార్. వాళ్ళు రెండో మీరు రేపు పొద్దున్నే రాండి, వచ్చి కంప్లైంట్ కూడా ఇచ్చేయాలండి అన్నారు. సరే సార్ మేము వస్తాం సార్ అని చెప్పాం సార్. అదే సార్ జరిగింది. ఇది న్యాయం చేయండి సార్, దయచేసి న్యాయం చేయండి సార్ మాకు.